హాయ్ అందరికీ, అందరు బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను, మీరు కూడా బాగుండాలని అయితే కోరుకుంటున్నాను. చాలా బాగున్నాను కానీ జలుబు అయితే అస్సలు తగ్గట్లేదు, వాయిస్ అయితే చేంజ్ అయింది. వీడియోస్ పెట్టకపోవడానికి కారణమైతే ఈ వాయిస్ కూడా ఒక కారణం. బట్ లాంగ్ వీడియో పోస్ట్ చేసి అయితే చాలా డేస్ అయిపోయింది కదా, ఇంకా ఎలాగైనా పోస్ట్ చేద్దామని అయితే ఇక్కడ ఓపిక తెచ్చుకొని అయితే లాంగ్ వీడియో పోస్ట్ చేస్తున్నాను. ఇదైతే మా మ్యారేజ్ డే రోజు వీడియో అన్నమాట. చెప్పాను కదా షార్ట్ వీడియోలో, ఈ టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్ చాలామందిని ఏడిపించింది. నిజానికి చెప్పాలంటే ఏడిపించడం కాదు, చాలామంది జీవితాలను చీకటి కూడా చేసింది. అసలు ఎన్ని ప్రమాదాలు, ఎన్ని ఫ్యామిలీస్ సఫర్ అయినాయో చెప్పనే చెప్పరాదు అసలు. ఇంకా అందులో నేను కూడా ఒకదాన్ని, చాలా ఏడిపించింది నన్ను కూడా. అదేంటి అనేది అయితే వ్లాగ్లో చెప్తానని చెప్పాను కదా, చెప్తాను. ఇక్కడైతే మ్యారేజ్ డే రోజు, మ్యారేజ్ డే కదా, ఇంకా మా బావ అయితే మధ్యాహ్నమే చికెన్ బిర్యానీ చేద్దామని అయితే అన్ని సామాన్లు తీసుకొచ్చి అయితే త్వరగా రా చేసేద్దాము బిర్యానీ అని అయితే పిలుస్తున్నాడు. ఇంకా నేనైతే ఇక్కడ బట్టలన్నీ మడత పెట్టేసి కాస్త పని చేసుకొని వెళ్దాం చేద్దాం ఆగు అని అయితే అంటున్నాను. ఇంకా మా బావ ఆగేటట్టు లేనే లేడు అసలు. అక్కడ ఆల్రెడీ ప్రాసెస్ అయితే స్టార్ట్ చేస్తున్నాడు. కొంపతీసి వీడియో తీయకుండానే ప్రాసెస్ మొత్తం చేసేస్తాడా ఏంటి అని అనుకుంటూ ఇక్కడైతే తొందర తొందరగానైతే నేను బట్టలు అయితే మడత పెట్టుకుంటున్నాను. ఇది మధ్యాహ్నం అవుతుందన్నమాట. ఇప్పుడు పని చేసుకుంటూ అయితే మీతోని మాట్లాడేస్తాను. ఇంకా సన్ ఆఫ్ సత్యమూర్తి డైలాగ్ గురించి చెప్పాను కదా, యాక్సిడెంట్ అంటే ఒక బైక్ ఒక మనిషి రోడ్డు పైన పడిపోవడం కాదు, ఒక ఫ్యామిలీని రోడ్డు పైన పడిపోవడం అనే డైలాగ్ నాకు బాగా సూట్ అవుతుంది అని చెప్పాను కదా. ఆల్రెడీ నేను ఒక యాక్సిడెంట్ వల్ల అయితే మా ఫ్యామిలీ మొత్తం అయితే రోడ్డు పైన పడ్డంత పని అయితే అయ్యింది. బాధను తిని కన్నీళ్లను తాగి బ్రతికామనే చెప్పొచ్చు. ఇంకా అదేంటి అనేది అయితే my real story part one two అని అయితే టూ పార్ట్స్గానైతే మా రియల్ స్టోరీ అయితే నేను చెప్పాను. యూట్యూబ్ పెట్టిన స్టార్టింగ్ వీడియోస్లోనే పెట్టి పెట్టగానే ఫస్ట్ సెకండ్ వీడియోలు అవే ఉంటాయి. ఇక్కడ చూడండి, మా బావ అయితే నేను వచ్చేదాకా ఆగలేక ప్రాసెస్ అయితే స్టార్ట్ చేస్తున్నాడు. వీడియో తీస్తాను ఆగు, కొంచెం నెమ్మదిగా చేయని చెప్పడానికి అయితే మా బావ దగ్గరికి వస్తున్నాను నేను. ఏం పర్లేదు, నేను ఆనియన్స్ ఒకటే కట్ చేస్తాను మా బావ చెప్పినాక వెళ్ళి నా పని అయితే నేను చేసుకుంటున్నాను. ఇంకే ఏ విషయం చెప్తున్నాను, ఆల్రెడీ నన్ను, మా అక్కని, మా చెల్లని, మా తమ్ముడిని, మా అమ్మని చూసుకోవాల్సిన ఒక మనిషి మా నాన్న. ఇదే యాక్సిడెంట్ వల్ల అయితే మేము మస్తు సఫర్ అయినాం. అది చాలా పెద్ద కథ, పార్ట్ త్రీలోనే చెప్దామని అయితే వెయిట్ చేస్తున్నాను. యూట్యూబ్ స్టార్ట్ చేయగానే వీడియోస్ పెట్టాను కాబట్టి నలా ఎందుకు పెట్టానంటే అసలు యూట్యూబ్ అంటే not a joke అసలు. నాకైతే ఇప్పుడిప్పుడు అర్థమవుతుంది. యూట్యూబ్లో ఏదైనా వీడియో మనం అప్లోడ్ చేసిన వెంటనే లక్షల్లో మంది చూసేస్తారు.
చాలామంది వ్యూస్ వస్తాయి అని అనుకునేదాన్ని నేను యూట్యూబ్ గురించి. కానీ స్టార్ట్ చేశాకనే నాకు అర్థమైంది అసలు వ్యూస్ రావడానికి, సబ్స్క్రైబర్స్ పెరగడానికి చాలా కష్టపడాలని. ఒక హండ్రెడ్ వ్యూస్ రావడానికే చాలా కష్టం స్టార్టింగ్ స్టేజ్లో యూట్యూబ్లో. చాలా ఓపికతోనే అయితే వీడియోస్ పెడుతూ ఉండాలి. ఒక హండ్రెడ్, టూ హండ్రెడ్, ఒక్కొక్కరికి ఫైవ్ హండ్రెడ్ వీడియోస్ తర్వాత రీచ్ వస్తుందంట. ఇంకా రోజుల విషయానికి వస్తే నెలలే పడుతుందంట, సంవత్సరాలు కూడా పట్టొచ్చంట. బై లక్ అదృష్టం కలిసి వస్తే కొంచెం తొందరే క్లిక్ అవుతారంట. ఆ విషయం అయితే నాకు అస్సలు తెలియదు, ఇప్పుడే తెలుస్తుంది. యూట్యూబ్లో మనం ఏదైనా ఒక వీడియో పెడితే వెంటనే లక్షల్లో వ్యూస్ వచ్చేస్తాయని అయితే నేను అనుకున్నాను. సో పార్ట్ వన్ టూ అయితే చెప్పేశాను ఆల్రెడీ. పెద్దగా వ్యూస్ ఏమీ లేవు, రెస్పాన్స్ కూడా ఏమీ లేదు. బట్ నా స్టోరీ కొంతమందికి తెలియ తెలియడం వల్ల కొంతమైన ఇన్స్పిరేషన్గా ఉంటుంది. చిన్న చిన్న కష్టాలనే పెద్ద పెద్ద కష్టాలుగా అనుకుంటారు కదా, డిప్రెషన్లోకి వెళ్ళిపోతారు కదా, అటువంటి వాళ్ళకి కొంచెం మోటివేషన్గా ఉంటుందని అయితే నేను ఇది నా స్టోరీని కంటెంట్గా తీసుకొని అయితే చెప్పడం స్టార్ట్ చేశాను. బట్ అయితే ఇంకా పార్ట్ త్రీ చెప్పాలంటే మాత్రం టైం తీసుకుంటున్నాను, చెప్తాను త్వరలోనే. ఇంకా ఈ టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్ విషయానికి వచ్చేస్తే అయితే ఇంకా గబగబా బట్టలు అయితే మడత పెట్టేసి వచ్చి చూసేసరికి మా బావ బియ్యం కడిగి పెట్టేసిండు. ఫ్రైడ్ ఆనియన్స్ చేయడానికి ఆనియన్ కూడా కట్ చేసేసిండు. ఇక్కడ నేనైతే స్టార్ట్ చేస్తున్నాను, మీరు చూసేసేయండి ప్రాసెస్, మీరు చూడండి. నేనైతే మీకు చెప్పాలనుకున్నది అయితే చెప్పేస్తాను. టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్లో ఎందుకు ఏడ్చాను అని అంటే, two thousand twenty five March eight eight తేదీనైతే మా బావకైతే యాక్సిడెంట్ జరిగింది. యాక్సిడెంట్ జరిగింది అని కాలైతే ఫ్రాక్చర్ అయిందన్నమాట. ఇంకా నేనైతే అసలు కోలుకోలేకపోయినా ఆ విషయం తెలిసినాక అసలు మా బావ అయితే మా ఊరికి వెళ్ళిండు, గోదావరిఖనికి మా అత్తయ్య వాళ్ళ ఊరు. మేము ప్రజెంట్ కరీంనగర్లో ఉంటున్నాం కదా, అక్కడికి ఒక చిన్న పని మీద వెళ్తే అక్కడే జరిగింది ఆ విషయం. ఇంకా ఇట్లా జరిగింది అని తెలియగానే అయితే అసలు నేనేమేమో ఊహలోకి వెళ్ళిపోయి ఒక క్షణం డిప్రెషన్లోకి వెళ్ళిపోయినా. ఆల్రెడీ అటువంటి ఒక సిచ్యువేషన్ని ఫేస్ చేసి కోలుకోలేని సిచ్యువేషన్లలో ఉండి అప్పటి నుంచి అయితే అసలు మా బావ బయటికి వెళ్తే వచ్చేంత వరకు అన్నమే తినను, వెయిట్ చేస్తూనే ఉంటాను, దేవునికి ప్రేయర్ చేస్తూనే ఉంటాను, క్షేమంగా రావాలి క్షేమంగా రావాలి అని అనిపించి దానిలాగా వెయిట్ చేసే నాకు ఆ రోజు కూడా నా మనసుకి ఏదో అనిపించింది, ఏదో అలజడిగా అనిపించింది, భయం వేసింది, ఇట్లా వెళ్ళిండు అని చెప్పేసి అయితే నేను మా ఆడపడుచుకి మా మరిదికి చాలామందికి షేర్ చేసిన, రావడం లేట్ అవుతుంది ఎట్లుంటాడో ఏమో అని అయితే చెప్పిన మనసుకు అనిపించి. కానీ నాకు అనిపించినంత అన్నట్లుగానే మా బావకైతే యాక్సిడెంట్ అయితే జరిగింది. బట్ నేను నమ్మిన దేవుడైతే నాకు ఎప్పటికీ అన్యాయం చేయడు, నాకు తెలుసు.
ఆ ఒక్క నమ్మకం అయితే నాకుంది. జస్ట్ నాకు పరీక్షనే పెట్టిండు కానీ శిక్ష అయితే వేయలేదు. మా బావకైతే ఏం కాలేదు, జస్ట్ కాలు ఒక్కటే ఫ్రాక్చర్ అయింది, అది కూడా తొడ దగ్గర. మా బావ చాలా స్ట్రాంగ్గా ఉంటాడు, కరాటా కుంఫు మాస్టర్ కదా.
అక్కడైతే కొంతమంది చూసిన తర్వాత హాస్పిటల్కి తీసుకెళ్ళాక ఎక్స్రే తీస్తారు కదా,
ఇంకా ఎక్స్రే అయితే తన కాలు కాదని అయితే అన్నాడంట మా బావ. అసలు నా కాలు కానే కాదు, విరగనే విరగలేదు అని అన్నాడంట, నాకు తెలిసింది. ఇంకా మా బావ వచ్చేంత వరకే నేను ఏడ్చిన. ఒక రకంగా చెప్పాలంటే అసలు నాకు ఆ ఒక్క తెలిసి నాకు ఒక హాఫ్ అన్ అవర్ వరకు అయితే నేను నార్మల్గా లేను, ఏం చేస్తున్నానో నాకే తెలియదు. అక్కడికే వెళ్ళాలి అని అన్నారు. వెళ్ళాలి అని అంటే ఇంకా పిచ్చి దానిలాగా చున్నీ వేసుకోకపోవడం, పిల్లల్ని పట్టుకోకపోవడం, ఆటో ఎక్కాలంటే చెప్పులు వేసుకోకుండానే పోయి ఆటోలో కూర్చోవడం, ఇట్లాంటివన్నీ చేసినానంట. చేసిన మా అమ్మని ఇట్లా ఎందుకు చేస్తున్నావు అమ్మ, కొంచెం మంచిగా కాముగుండు అని చెప్పి అయితే అతి కష్టం మీద అయితే బస్ స్టాండ్కి వెళ్ళినాక తెలిసింది మా బావ ఇటు వస్తున్నాడని ఇక్కడ హాస్పిటల్కి. ఇంకా అయితే ఇక్కడ ఏ హాస్పిటల్ మంచిదని కనుక్కొని అయితే ఆ హాస్పిటల్కి వెళ్ళి కూర్చున్నాను. ఇంకా మా బావని చూసినాకనైతే నేను ఏడవలేదు. మా బావతో పాటు మా అత్తయ్య వాళ్ళందరూ వచ్చారు. నేనైతే ఒక విషయాన్ని అయితే చాలా రోజుల నుంచి పాటిస్తున్నా, అదే చెప్పాను కదా, మా నాన్న యాక్సిడెంట్ అప్పుడు మేమేమనుకునే వాళ్ళమంటే మాట్లాడే ప్రతి ఒక్కరూ ప్రేమగా మాట్లాడతారని, ప్రేమ చూపించే వాళ్ళలో అందరూ జెన్యున్గానే ఉంటారని, మన కన్నీళ్ళను తుడుస్తారని, మన బాధను అర్థం చేసుకుంటారని అనుకునే వాళ్ళం. కానీ మా నాన్న యాక్సిడెంట్ తర్వాతనే తెలిసింది, నలుగురు మన కన్నీళ్ళను చూసి నవ్వుకుంటారే తప్ప ఎవరు తుడిచే వాళ్ళు ఉండరని. మమ్మల్ని అయితే చాలా ఎగతాళి చేసిన వాళ్ళు ఉన్నారు, చిన్న చూపు చూసిన వాళ్ళు ఉన్నారు. మా బాధను చూసి సంతోషపడ్డ వాళ్ళని చూసిన తర్వాత ఇంకా నేనైతే పది మందిలో ఏడవడం ఎప్పుడో మానేశాను. చాలా స్ట్రాంగ్ అయ్యాను ఒక రకంగా చెప్పాలంటే. అస్సలు జనాల మధ్యలో అస్సలు ఏడవను, జనాలను చూస్తే నా కన్నీళ్ళు అస్సలు బయటికే రావు. ఎంత బాధైనా ఉండని అక్కడ ఎవరైనా ఉన్నారంటే మాత్రం అస్సలు ఏడవడానికి ఇష్టపడను. ఇంకా నాకే తెలియకుండా ఏడ్చేస్తే తప్ప నేను కంట్రోల్ చేసుకున్నంత వరకు అయితే ఎవ్వరి ముందు కూడా ఏడవడానికి అయితే అస్సలే ఇంట్రెస్ట్ పెట్టను. ఇంకా నేను ఏడ్చే విషయం ఒక నా తల కింద పెట్టుకున్న మెత్తకి పైన దేవునికే తెలుస్తుంది. ఇంకా మా బావ అట్లా డిప్రెషన్ డిప్రెషన్లో ఉన్నాడు కదా, అసలు తన కాలు కాదని ఇక తన ముందు అయితే అస్సలు ఏడవలేదు. నిజానికి చెప్పాలంటే ఆ సిచ్యువేషన్లో కూడా నేను మా బావకి అసలు ధైర్యంగా మాట్లాడినా, జోక్ చేసిన, ఏంటి ఇంత చిన్నదానికే నువ్వు ఇట్లా అయిపోతున్నావా, ఇంకా నువ్వు ఇట్లా ఇంత మంచిగా ఉన్నావు అది అంతే చాలు, పెద్దగా ఏం జరగలేదు అని అయితే మా బావకి మంచిగా ధైర్యం చెప్పిన నేనైతే. కానీ అయితే నేనైతే నైట్ నైట్ ఎవ్వరు చూడకముందు అయితే విపరీతంగా ఏడ్చేదాన్ని. మా బావ అట్లా పడుకోవడం అయితే నేను అస్సలు జీర్ణించుకోలేకపోయినా.
మా నాన్న లేని ఈ ప్రపంచంలో
ఒంటరిగానే ఫీల్ అయ్యేటోళ్ళం మేము. మాకెవ్వరూ లేరు అనే ఫీలింగ్లోనే మేము బ్రతుకుతున్నాం. మా బావ నా లైఫ్లోకి వచ్చినాకనే మా బావలోనే మా నాన్నను, మా అమ్మను అందరినీ చూసుకుంటూ బ్రతుకుతున్నా. అలాంటిది మా బావకి ఏమైనా జరిగితే అనే ఒక్క ఆలోచనతోనే నేనైతే ఇంతవరకు కూడా కోలుకోలేకపోతున్నా. కానీ
ఏమీ అనుకోకండి, తెలియకుండానే ఎమోషనల్ అయిపోతున్నా. వాయిస్ ఓవర్ కూడా ఇవ్వడానికి కష్టంగా ఉంది.
బట్ it's okay. ఇప్పుడైతే మేము బాగానే ఉన్నాము. అట్లా గడిచిపోయిన రోజులు. ఇద్దరు పిల్లలతో పాటు మా బావ కూడా నాకు అవసరం వచ్చినప్పుడు నాన్న అవుతాడు. మా బావకి అవసరం అవసరం వచ్చినప్పుడు నేను మా బావకి అమ్మనైతా. అంతే. ఇంకా చా కొన్ని రోజుల వరకు అయితే మా అత్తయ్య వాళ్ళు హాస్పిటల్లో ఉన్నప్పుడైతే మా అత్తయ్య వాళ్ళు ఉన్నారు. ఇంటికి వచ్చినాక కూడా మా అత్తయ్య ఒక టూ డేస్ ఉంది. తర్వాత మా ఆడపడుచు వల్ల కొడుకు అల్లుడు అవుతాడు నాకు, నాతో పాటు ఒక టెన్ డేస్ వరకు ఉన్నాడు. నిజంగా మా అల్లుడికైతే నేను thanks చెప్తా, ఎప్పుడు చెప్పలేదు. వీడియో చూస్తే అయితే హ్యాపీగా ఫీల్ అవుతాడు. ఒక టెన్ డేస్ ఉన్న తర్వాత వెళ్ళిండు. ఇంకా తర్వాత అయితే నేను, మా బావ, ఇద్దరు పిల్లలు హ్యాపీగానే ఉన్నాం. ఇంకా నిజానికి చెప్పాలంటే మా బావ డ్యూటీలో ఎక్కువ రోజులు ఉండేటోడు, ఇంటి దగ్గర తక్కువ రోజులు ఉండేటోడు అని చెప్పేదాన్ని కదా. ఈ రకంగానైనా మా బావతో నేను చాలా రోజులు ఇంట్లోనే డ్యూటీకి వెళ్ళకుండా ఎంచక్క నాతోనే ఉన్నాడు. నెగిటివిటీలో కూడా పాజిటివిటీ వెతుక్కుంటేనే కదా మనం స్ట్రాంగ్గా ఉండగలుగుతాం. నిజానికి కష్టాలు బాధలు అనేవి మనల్ని స్ట్రాంగ్గా చేయడానికి వస్తాయేమో. నేనైతే చాలా స్ట్రాంగ్గా తయారయ్యాను. ఇప్పుడైతే మేము ఓకే. ఇదన్నమాట టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్లో నన్ను ఏడిపించిన విషయం అయితే. ఇక బిర్యానీ అయితే అయిపోయింది. ఇంకా ఆ బిర్యానీ అయ్యేసరికి ఫోర్ అయింది. మా పెద్దోన్ని కూడా
స్కూల్ నుండి అయితే తీసుకొచ్చేసిన. ఇంకా ఈవినింగ్ అంతా ఫ్రెష్
పనంతా చేసుకొని అయితే ఫ్రెష్ అప్ అయిదాము, నైట్ సెలబ్రేషన్కి రెడీ అవుదామని అయితే ఇక్కడ ఇల్లు ఉడుచుకొని అయితే పనంతా చేసుకున్నా నీట్గా. మా బెడ్ పైన కూడా లవ్ వచ్చేదైతే వేసిన బెడ్షీట్. పర్సనల్ బెడ్రూమ్ చూపిస్తుంది అనకండి, ఇద్దరు పిల్లలు పుట్టిన తర్వాత మనకంటూ పర్సనల్ ఏమీ ఉండదు. ఇది జస్ట్ మా పిల్లలు ఆడుకొని ఎంజాయ్ చేసి పడుకొని రెస్ట్ తీసుకునే రూమ్ మాత్రమే, అందుకే చూపిస్తున్నా. పర్సనల్ అంటూ ఏం లేదు. బెడ్ పైన అట్లా లవ్ లవ్ షేప్ వచ్చినదైతే బెడ్షీట్ వేసిన, మ్యారేజ్ డే కదా అని చెప్పేసి అయితే బాగు బాగుంటుంది ఈ బెడ్షీట్. ఇంకా బిర్యానీ అయితే అయిపోయింది. మా బావ టేస్ట్ చూద్దామని అయితే చూసేసిండు. ఈవినింగ్ అయితే సెలబ్రేషన్స్ కూడా అయిపోయినాయి.
నెక్స్ట్ ఒక మంచి వీడియోతో కలుస్తాను. వీడియో నచ్చితే మాత్రం ఒక చిన్న లైక్ ఇచ్చి సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. ఉంటాను, బాయ్ బాయ్.